నీ యొక్క పార్టీ సిద్ధాంతం లేదు, ఏం లేదు. नहीं, अपन भी सबक सिखाने का पूछना नहीं। देखो, अब लड़ाई जो है, देखो अभी लड़ाई जो है पैसे वालों के बीच में और मुकामी वालों के बीच में चल रहे हैं, पैसे वालों के बीच में। हाँ? सिराज भाई जो है गए तो 10 साल से कांग्रेस पार्टी झंडा पकड़ के हर चीज में, Jagtial में कभी कुछ प्रोग्राम हुए तो सोनिया गांधी के ऊपर केस बनाए, झूठा केस, झंडा पकड़ के आए सो वाले सिराज और तिरुपति, यही बच्चे लोग जो है वहां के रोड पे बैठे हुए हैं। कांग्रेस की असल हकदार कौन है? बोलो, कांग्रेस के असल हकदार कौन है? जो झंडा पकड़ते वही असल हकदार है। कांग्रेस में किसी को हक है बोले तो सिर्फ सिराज भाई को, तिरुपति को हक है। सही है या नहीं? हाँ? बेचारा तिरुपति गए तो मरतबा उसको कांग्रेस की टिकट आए तो भी पैसे नहीं है, गरीब है, झाड़ बेचने वाली है बच्ची, बच्ची घर घर फिर के, गांव गांव फिर के झाड़ बेचती, गरीब है। सिराज भाई जो है आवाम की खिदमत करना उसकी पेशा है। सिराज भाई की पेशा क्या है? आवाम की खिदमत करना। यहाँ पे क्या मसाइल आता है तो मसाइल जानकर उसको हल करने का कोशिश करना सिराज भाई का पेशा है। हा? ऐसी कैंडिडेट को सिराज को, तिरुपति को टिकट नहीं देकर फिर बाहर वालों को टिकट देना, ये कहाँ की इंसाफ है? हा? ये टिकट कोई चांद को दिए कहते हैं, मुझे समझ में नहीं आया कौन है ये चांद। कभी कांग्रेस झंडा पकड़े उन्हें? हाँ? कभी झंडा पकड़े क्या?
नहीं नहीं,
जहां पे भी है और किसी को दिए वो भिक्षुम भिक्षुम क्या है कि नहीं मालूम। हाँ, कहाँ है उसका घर?
भिक्षा भिक्षा क्या भिक्षा है?
कहाँ है उसका घर? कहाँ है उसका वोट?
मोते वाले, मोते वाला
नया में टीआर नगर में उसका वोट है क्या?
नहीं है।
वो भिक्षुओं को टिकट देते जी, दिए ना जी। वो और एक निकला सारे बोल के कहते हैं। और बाबा ఈ గరీబ్ పొట్టకొట్టాలి మోపోయింది ఎప్పుడు. ఆ సారే ఎవరో ఉన్నాడు నాకు తెలియదు, ఎవడు ఇంకా కనబడదు, బొమ్మ కనబడదు అంట. వాడు గరీబుని పొట్టగొట్టడానికి మోపై తాడవా?
अब सिराज को और चांद को చూస్తే ఈ గుర్తు ప్రచారం వాళ్ళు ఏసి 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 అని అలా బాగుందా? అదే
ఆ కుర్చీ మంచి లేదు.
రాని రాబా ఏ గీత ఉంది కదా, ఏదో
అది లేదు సార్, ఇరిగిపోయింది.
अल्हम्दुलिल्लाह, वो तो एक के बाद एक पाँच।
ఖైరే సార్, ఇలా మనం చేయి కొట్టేసినట్టు చేయికుంటారా బా? నేను చెప్తాను మీకు. మేము ఓంకారణ పాపం వాడు నౌకరు చేసినట్టు పొట్ట కొట్టినట్టు చేసిందో, వాడు నౌకరు తీసేసిండ్రు. ఏం పాపం చేసిందా బా? అందరు దయ ఉంటుంది. అయితే వీళ్ళు మనోళ్ళు చెప్పు, ఎవరు వచ్చారు చుట్టాలు? ఎవరు? ఏం చేస్తారు? ఎంబార్ కిషన్ తెలుసు, చనిపోయి మన కొడుకు మల్లేశ్వరం కారకం.
నేను
ఇలా బిడ్డ బాగున్నారా నాన్న? నా చేయి కొట్టేసినట్టు గుర్తుకుంటారా? ఇది న్యాయమైన చెప్పు బిడ్డ. వాడికి వాడు పోయినసారి ఒక కారు కుడతాడు, ఇప్పుడు మళ్ళీ చేయి కుడతాట. ఇది ఎక్కడ న్యాయం రా అంటున్నా. మీరే పాపం ఓంకారుకు చేయి బిడ్డ.
ఓకే, తప్పకుండా.
వాడు ఇంత చెప్పినట్టు ఏంటో ఇల్లు పని చేసేటోడు బిడ్డ.
బయటకు వెళ్ళండి.
వస్తా బిడ్డ. కాదు బిడ్డ, కట్టుకున్న పెన్నా ఉండగా మారువాన పది ఉంటే అది నాదే పీతగా ఉండే కదా. దిగిరవి కాంగ్రెస్ పార్టీ కట్టుకున్న పెన్నా కాడు, మరి జిందగీ భర్ పార్టీ పైన ఉంటే మొత్తుంటాడు. ఆ దినమావత తల్లి అదే భయపడతావా? నేను ఉంటా బరాబరి. ఖచ్చితంగా గెలుస్తాం, గెలవాలి. మీ అందరి దేవుడు తప్ప అందరు దయలేకుండా
గెలుసుడే, తప్పకుండా గెలుసుడే, తప్పకుండా.
చూస్తే ఈ గుర్తు ప్రచారం వాళ్ళు ఏసి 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 అని అలా బాగుందా? అదే
ఆ కుర్చీ మంచి లేదు.
రాని రాబా ఏ గీత ఉంది కదా, ఏదో
అది లేదు సార్, ఇరిగిపోయింది.
अल्हम्दुलिल्लाह, वो तो एक के बाद एक पाँच।
ఖైరే సార్. చూడు తల్లి, ఇట్లా మన బండి ఉంటుంది. అందరు మద్దతు చేస్తారు. ఏదో ఇవన్నీ పోతుంది.
చెప్పి భోజనం పెట్టిందా బిడ్డ? నా బాగున్నారు బాపు. అందరూ మన పెద్దలు గెలిపియాలి. బాబా నా గోస నీకు ఉన్నారు బిడ్డ ఇంత.
అయ్యా చూస్తానని ఊరుకున్నా. చూసానే ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి.
మీ దయ తల్లి, ఆ పెద్దలు పాపం లత ఏమో నీ తల్లి దయ.
నా అల్లుడు, నా అల్లుడు.
అత్త బిడ్డ సహకారం ఉండాలా. దా బిడ్డ. హాయ్ నాన్న, దుకాణం మీద నడుతున్నదిరా?
కుక్కల గంగరాజన్ కొడుకు సార్. లక్ష కూరగాయలు.
అది తెలుసు. వస్తా బిడ్డ, వస్తా. మొన్న కలిసిండు. ఇక మనోళ్ళేనా ఆయన వచ్చిందా? గుర్తు గుర్తు మన గుర్తు ఇక్కున్నారు, మన ఏసీ గుర్తు ఇక్కున్నారు.
ఇప్పుడు ఏసీ గుర్తు.
కాదక్క, మన పుట్టు కాంగ్రెస్ మనం పట్టుకొని ఏదైతుందో 40 ఏళ్ళకి వెళ్ళి ఉంటే ఇలా మన చేయి కొట్టేసినట్టు వాళ్ళు ఇవి కూడా న్యాయమేనానవ్వా?
న్యాయం కాదు.
వాడు ఏ కారు, వాడి పోయినసారి కారు గుర్తుండే, వాడు కారు గుర్తుకెళ్ళి పోటీ చేయాలి దమ్ముంటే. వాడు మన గుర్తిక్కుని ఏదైతుందో వాడు ఉల్టా చోరు కొత్త వాళ్ళు అన్నట్టు అయిపోయింది మన గతి. ఇలా మన చేయి ఇంట్లోకి వెళ్ళి కొడితే ఆఖరికి పట్టుకొచ్చి ఇటు పట్టుకొచ్చినాం.
ఊరికరాళ్ళు
అదే కూలర్ గుర్తు ఏసీ ఏసీ అమ్మ సీన్ లేడా?
ఏసీ అక్క, ఏసీ డబ్బా గుర్తు, డబ్బా డబ్బా
ఇప్పుడు
మామలేడు కదా, దీనికి వేస్తే దీనికి వేస్తే మనకు.
ఏసీ డబ్బా. ఏ అసలు మనకి
ఇది అయితే సార్ గుర్తు, సార్ గుర్తుకేసినట్టు. ఏసీకి వేస్తే సార్కి వేసినట్టు.
ఏడుకున్నారు అని అక్కడ దొంగ లెక్క అయిపోయినా నాన్న. కాదురా, నేను 40 ఏళ్ళకి పార్టీ పట్టుకొని ఉంటే ఇవాళ మన పార్టీలకి వెళ్ళి ఎలగొట్టి చేయించుకుంటారా? ఆ ఓంకార పిల్లలు పుట్టు జంగిలోళ్ళు అందరూ మనతో ఉన్నారు. వాళ్ళు మనతో ఉన్నారని చెప్పి వాళ్ళ టికెట్లు కూడా చేసిండ్రు.
మున్సిపల్ ఉద్యోగం ఉంటే ఉద్యోగం తీపిచ్చేసారు.
మరి ఏసీ కదా చేయాలి బిడ్డ, డబ్బా. ఎప్పటికి ఎటువంటి గౌరవం. మీరు ఎక్కడికైనా పోయినా పట్నం పోని ఎక్కడ పోని ఏదన్నా అయితే మీది ఎక్కడ చేత ఆ జీవనుడు ఉన్నాడా అడుగుతున్నారా? అట్లా గుర్తింపు తెచ్చిన జగిత్యాలకు నేను జగిత్యాల అట్లా గుర్తింపు తెచ్చి నేను చదువుకోవడానికి మంచి మంచి కాలేజీలు పెట్టించిన, తాగటానికి మంచి నీళ్ళు తెచ్చిచ్చిన, కాయగూరలు పళ్ళు పళ్ళు అమ్ముకుంటారు ట్యాక్స్ అంగడి చిట్టి కూడా చేసింది నేను, చదివిన పొలంలో బడి పెట్టించింది నేను. ఇక నా చేయి కొట్టేసినట్టు ఆడేవాడు వచ్చి దొరగారి కాళ్ళ కడబడి ఉండు అని చెప్పంటే నా దొరగారి కాళ్ళు పట్టుకోమంటావా? చెప్పు నా వాంటు నేను.
పూర్యాక మొత్తం పార్టీని పట్టుకపోయి దొరగారి కాళ్ళకాడ కుదోబెట్టినట్టు ఇది ఎక్కడ రాజ్యం అవ్వ కాంగ్రెస్ పార్టీ? మీ సోనియమ్మ తల్లి నమ్ముకున్నాం, రాహుల్ గాంధీ నమ్ముకున్నాం, ఈ దొరలు నమ్ముకోలే. పడకపోయి దొరగారి కాళ్ళకాడ పడి ఉండంటే ఎవరు పెద్దలు అన్నాడు, నీ అక్క ఎట్లా దగ్గర అట్లే నాకు ధైర్యం, నేను ముదిరాజు బిడ్డ, తెలుగుల బిడ్డ, నీ అక్క కొట్లాడతాను, ఆ ధైర్యం కావాలా అంటూ నేను. దొర కాళ్ళగాడి ఉమ్మడి పోతాడవా? అది చేసింది ఏంటంటే దొర కాళ్ళగాడి ఉమ్మడి నాకోడు దొర, నేను కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి రాహుల్ గాంధీ గారు నేను ఇక ఆడేవాడు, ఇందులో జీవనాలు దొర మళ్ళీ ఉంటే జీవనాలు దొర ఉంటా అని చెప్పాను. అంటే వాడు టికెట్ కోసేది ఆడికి ఇస్తాడవ్వా? చూడు తల్లి మీ దయ. నేను ఎక్కువ చెప్పి ఉర్రేత శక్తి లేదు నాకు, నాకు ఈడు పడ్డదవ్వా, నాకు జరిగే అవమానాలకు ఏదైతుందో నిజంగా చెప్తున్నా నేను, ఎవడు రావద్దు ఈ రోడ్డు మీదకి. కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళకు అన్యాయం అవుతుంటే నేను చూడలేక నేను రోడ్డు మీదకి వచ్చినవ్వా. వాళ్ళందరూ నన్ను నమ్ముకున్న వాళ్ళు, పెద్దలు కానీ, దుర్గన్న కానీ, మన శేఖరన్న కానీ నన్ను నమ్ముకొని ఉన్నారు కాబట్టి ఏదైతుందో వాళ్ళ కోసం నేను రోడ్డు మీదకి వచ్చినవ్వా. దయచేసి కాపాడున్నవ్వా. అందరు ఇల్లు ముచ్చలు పెట్టుంది, చెప్పుండ్రి. బీడీల పెన్షన్ నాన్నోళ్ళకి ఇప్పిస్తా నేను. కొంతమంది బీడీలు వచ్చిన కొంతమంది బీడీల పెన్షన్ రాలేదు. బీడీల పెన్షన్ రాలేదు, బీడీల పెన్షన్ ఇప్పిస్తా నేను. ముసలుల పెన్షన్, ఒంటరి మళ్ళీ మన పెన్షన్ రానులకు పెన్షన్ పెట్టిస్తా నేను. కొట్లాడతా తల్లి. ఏదైనా గరీబుల కోసం కొట్లాడటం నేనవ్వా. చదువుకునే పొలాన్ని చదువు సౌలభ్యం చేసిన నేను, ఆడపిల్లల కోసం కాలేజీ పెట్టించిన నేను, ఏ సౌలభ్యం చేసిన నేను తల్లి అంటున్నాను. దయచేసి నన్ను నమ్ముకున్న మా పెద్దలు లత కానీ, మా శేఖరన్న కానీ, మా దుర్గన్న సాజిద్ కానీ వాళ్ళకు అన్యాయం కానీయకుండా అబ్బా. సరే నా అదృష్టం ఎట్లయితే అట్లా పోయినా నేను ఓడిపోతే పోవచ్చు కాక, కానీ నాకు అప్పుడు అదృష్టం దక్కలేదు. వీళ్ళకి వెళ్తే అదే నా అదృష్టం అనుకుంటున్నావా, వీళ్ళకి వెళ్తే అదే నా అదృష్టం అనుకుంటున్నావా. గడపాప బొల్లారం గిరి గాంధీనగర్లో ఊరి వాడు జీవన్ రెడ్డి దగ్గర వాడు కాంగ్రెస్ పార్టీ జెండా పడితే వాడిని తీసి వానికి కొట్టి వాడు జీవితంలో కాంగ్రెస్ జెండా పట్టలేదు. ఆ బాలే శంకర బిక్కరు ఏదో నాకు తెలియదు. ఏం తల్లి దయచేసి న్యాయం చేయండి అవ్వ, న్యాయం కోసం కొట్లాడదాం, న్యాయం కోసం इंसाफ के वास्ते लड़ेंगे साहब. మరి एक एक चीज इंसाफ के वास्ते लड़ेंगे, जो इंसाफ अपने साथ करने का कोशिश चल रहे हैं।
గాంధీనగర్ కొంచెం తగ్గులమ్మ, కిలాగడ్డ, ఉప్పరపేట కలిసి కొంచెం కొంచెం చించి 1400 ఓట్లను తయారు చేసిర్రు. వాళ్లకు స్వార్థం గురించి వాళ్ళు చేసిరమ్మ. మేము గత 20 ఏళ్ళుగా నేను జీవనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఆటో రిక్షా నడిపి అన్నగారి ధైర్యంతో ఇలా వందల మందికి అనేక కార్మిక సంఘాలలో పనిచేసుకుంటూ అన్నగారి నాయకత్వంలో ఎంతో పనిచేసినాం.
చెప్పు బిడ్డ, బాధపడదు నాన్న, ఏం చేస్తుంది?
సరే, చిన్న కుటుంబం అయినా నాకు అన్నగారు అవకాశం ఇచ్చారు. అన్నగారిని ఆదర్శంగా తీసుకుంటే కూడా ఎంతో మందికి సేవ చేసిన కానీ లాస్ట్కు నేను చచ్చిపోయడానికి సంజయ్ కుమార్ సార్ నేను చచ్చిపోయడానికి తయారు చేసి నేను పెట్రోల్ పోసుకున్నా జీవనం లేకపోతే ఒక 2 సెకండ్లు నేను ఈ రోజు మీ ముంగట ఇట్లా మాట్లాడేటోని కాదు. కాంగ్రెస్ 22 బైండ్ ఓవర్ కేసులు అమ్మ నా మీద కాంగ్రెస్ పార్టీకి పనిచేసినందుకు 22 బైండ్ ఓవర్ కేసులు. ఈరోజు వాళ్ళే రాజకీయం 10 ఏళ్ళు వాళ్ళే వెళ్ళారు. మా కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీలు ఉండి ఆ ఎండ వాన గాలి అనక ధర్నా రాస్తారోకాలు చేసినాం. హైదరాబాద్లో ధర్నా చేస్తారు, అసెంబ్లీ ముట్టడి చేస్తారంటే రాత్రి 1ంటికి పట్టుకపోడు, 12ంటికి పట్టుకపోడు, పొద్దున 9 గంటలకు ఇడిచిపెట్టుడు, ఎంఆర్ఓ దగ్గర తీసుకుపోడు. అలాంటి 32 కేసులు బైండ్ ఓవర్ అయినా అమ్మ 22 20 సంవత్సరాల దగ్గర దగ్గర పనిచేయబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు గుర్తు లేకుంటే చేసారు. అబ్బా మీ దయ అందరికీ. నేను బాగా కష్టపడి పైకి వచ్చిన జీవన గారు నమ్ముకున్నాను. అది ఎయిర్ కండిషన్ గుర్తు. నా పేరు బొల్లిశేఖరు, ఈ పక్కదేనమ్మా.
ఆ వాడ కట్టకత్తది 16వ వాడు
నేను ఇంకా కొన్ని సెకండ్లు అయితే 20 ఏళ్ళు పనిచేసినమ్మా. 32 బైండవారి కేసులు 20 ఏళ్ళల్లా. నేను కూడా మనిషినే కదమ్మా. నేను పార్టీని నమ్ముకున్నా, జీవనన్న నమ్ముకున్నా. నన్ను ఇంకొక 2 సెకండ్లు అయితే జీవనం లేకపోతే ఆ రోజు చచ్చిపోయేటోడు నేను. మీ అందరి దయనబ్బా, మీ అందరు కాపాడు, మీకు సేవ చేసే అదృష్టం నాకు కల్పిరబ్బా.
పోరు పెద్దలు. ठीक है, जब बोली शेखर से कांग्रेस पार्टी टिकट दूंगा तो झंडा पकड़ करे तो किसको टिकट नहीं देगा, फिर बाहर वालों को टिकट। నీళ్ళ పెద్దలు జెండా పట్టుకున్న వాడు తిరుగుతుంటే మన కాదని గుర్తించాలన్నా. బాబా సాజిద్ పట్వారి సాబ్ బిచారా బుజుర్గ్ है साजिद पटवारी साहब, फिर उन्हें जीवन की सहायता जीवन की सहायता में गलती है क्या? मैं कोई जुर्म करा हूँ क्या? तो पूछिए मैं तो इंसाफ चाहता हूँ, सिर्फ इंसाफ चाहता हूँ। మీరు ఎక్కడికైనా పోయినా పట్నం పోని ఎక్కడ పోని ఏదన్నా అయితే మీది ఎక్కడ జైత ఆ జీవనుడు ఉన్నాడా అడుగుతున్నాడు. అట్లా గుర్తింపు తెచ్చిన జగిత్యాలు నేను జగిత్యాల అట్లా గుర్తింపు తెచ్చి నేను చదువుకోవడానికి మంచి మంచి కాలేజీలు పెట్టించిన, తాగటానికి మంచి నీళ్ళు తెచ్చిచ్చిన, కాయగూరలు పళ్ళు పళ్ళు అమ్ముకుంటారు ట్యాక్స్ అంగడి చిట్టి కూడా చేసింది నేను, చదివిన పొలంలో బడి పెట్టించింది నేను. నా చేయి కొట్టేసినట్టు ఆడేవాడు వచ్చి దొరగారి కాళ్ళ కాడబడి ఉండు అని చెప్పంటే నా దొరగారి కాళ్ళు పట్టుకోమంటావా? చెప్పు నా వాంటు నేను.
పూర్వక మొత్తం పార్టీని పట్టుకపోయి దొరగారి కాళ్ళకాడ కుదోబెట్టట్టు ఇది ఎక్కడ రాజ్యం అవ్వ కాంగ్రెస్ పార్టీ? మేము సోనియమ్మ తల్లి నమ్ముకున్నాం, రాహుల్ గాంధీ నమ్ముకున్నాం, ఈ దొరలు నమ్ముకోలే. పడకపోయి దొరగారి కాళ్ళకాడ పడి ఉండంటే ఎవరు పెద్దలు అన్నాడు, నీ అక్క ఎట్లా అట్లే నాకు ధైర్యం, నేను ముదిరాజ్ బిడ్డ, తెలుగుల బిడ్డ, నీ అక్క కొట్లాడతాను, ఆ ధైర్యం కావాలా అంటూ నేను. దొర కాళ్ళగాడి ఉమ్మడి పోతాడవా? అది చేసింది ఏంటంటే దొర కాళ్ళగాడి ఉమ్మడి నాకోడు దొర, నేను కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి రాహుల్ గాంధీ గారు నేను ఇక ఆడేవాడు, ఇందులో జీవనాలతో మళ్ళీ ఉంటే జీవనాలతో ఉంటా అని చెప్పాను. అంతే వాడు టికెట్ కోసేది వాడికి ఇస్తాడవ్వా? చూడు తల్లి మీ దయ. నేను ఎక్కువ చెప్పి ఉర్రేత శక్తి లేదు నాకు, నాకు ఈడు పడ్డదవ్వా, నాకు జరిగే అవమానాలకు ఏదైతుందో నిజంగా చెప్తున్నా నేను, ఎవడు రావద్దు ఈ రోడ్డు మీదకి. కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళకు అన్యాయం అవుతుంటే నేను చూడలేక నేను రోడ్డు మీదకి వచ్చినవ్వా. వాళ్ళందరూ నన్ను నమ్ముకున్న వాళ్ళు, పెద్దలు కానీ, దుర్గన్న కానీ, మన శేఖర్ అన్న కానీ నన్ను నమ్ముకొని ఉన్నారు కాబట్టి ఏదైతుందో వాళ్ళ కోసం నేను రోడ్డు మీదకి వచ్చినవ్వా. దయచేసి కాపాడున్నవ్వా. అందరు ఇల్లు ముచ్చలు పెట్టుంది, చెప్పుండ్రి. బీడీల పెన్షన్ నాన్నోళ్ళకి ఇప్పిస్తా నేను. కొంతమంది బీడీలు వచ్చిన కొంతమంది బీడీల పెన్షన్ రాలేదు. బీడీల పెన్షన్ రాలేదు, బీడీల పెన్షన్ ఇప్పిస్తా నేను. ముసలిళ్ళ పెన్షన్, ఒంటరి మళ్ళీ పెన్షన్, నాన్నోళ్ళకి పెన్షన్ పెట్టిస్తా నేను. కొట్లాడతా తల్లి. ఏదైనా గరీబుల కోసం కొట్లాడటం నేనవ్వా. చదువుకునే పొలాన్ని చదువు సౌలభ్యం చేసిన నేను, ఆడపిల్లల కోసం కాలేజీ పెట్టించిన నేను, ఏ సౌలభ్యం చేసిన నేను తల్లి అంటున్నాను. దయచేసి నన్ను నమ్ముకున్న మా పెద్దలు లత కానీ, మా శేఖరన్న కానీ, మా దుర్గన్న సాజిద్ కానీ వాళ్ళకు అన్యాయం కానీయకుండా అబ్బా. సరే నా అదృష్టం ఎట్లయితే గట్లయితే పోయినా నేను ఓడిపోతే పోవచ్చు కాక, కానీ నాకు అప్పుడు అదృష్టం దక్కలేదు. వీళ్ళకి వెళ్తే అదే నా అదృష్టం అనుకుంటున్నావా, వీళ్ళకి వెళ్తే అదే నా అదృష్టం అనుకుంటున్నావా. గడపాప బొల్లారం గిరి గాంధీనగర్లో ఊరి వాడు జీవనుడి దగ్గర వాడు కాంగ్రెస్ పార్టీ జెండా పడితే వాని తీసి వానికి కొట్టి వాడు జీవితంలో కాంగ్రెస్ జెండా పట్టలేదు. ఆ బాలే అతను శంకర బిక్కరు ఏదో నాకు తెలియదు. ఏం తల్లి దయచేసి న్యాయం చేయండి అవ్వ, న్యాయం కోసం కొట్లాడదాం, న్యాయం కోసం इंसाफ के वास्ते लड़ेंगे साहब. మరి एक ही चीज, इंसाफ के वास्ते लड़ेंगे. जो इंसाफ अपने साथ करने का कोशिश चल रहे हैं.
జీవనన్న గారి నాయకత్వం, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే.
నమస్తే అమ్మ, బాగున్నావా బిడ్డ? కరెక్టా? బాగున్నావు తమ్మి? మరి ఎగతున్నా కానీ మనం చేయలేక సూర్యరశ్మి ఎక్కువైతుంది. విటమిన్ డి లోపం రా, విటమిన్ డి లోపం ఏం కాదు, నష్టం లేక. ఏం చదువుతున్నావు? వెరీ గుడ్. ఎక్కడ కాలేజ్ ఎక్కడరా నాన్న? నేనే పిలిచిన కాలేజ్ నువ్వు నాన్న? రామకృష్ణ డిగ్రీ కాలేజ్. మన పెద్దన్న చేయాలి, అమ్మ నాన్న చెప్పాలి బిడ్డ. ఆదాబ్ సాబ్, ఆదాబ్. సరే సార్. హాయ్. అయ్యే నాన్న, అర్జుడు నాన్న.
తల్లి నీ వాంఛను మమ్మల్ని అయితే కాపాడు, మమ్మల్ని అయితే చేయకు. నీ బొట్టు తీసుకుంటున్నా తల్లి.
ఇటు చూడు, ఇటు చూడు, తీసుకుంటా చూడు పట్టు.
దుర్గానా, దుర్గానా రమ్మంటారు రానా.
బాగున్నారమ్మా?
అబ్బా ఆగు. వచ్చిర్రా సార్? ఏ చూడలేదు.
దా బాబు, కొట్టుకో కొట్టుకో. మీ అందరి దయతో మీరు ఎక్కువ మనకి ఎంత
రాకపోయాను బాగా.
నేను ఏం చెప్తా అన్నది ఏం అర్థం కాదు. ఇలాగ జెండా పట్టినోడు పాపం ఎన్నెళ్ళకి కట్టపడదు, ఇలా మనకు అన్యాయం చేస్తారమ్మా?
కట్టపడ్డారు. ఉండి అట్లా చేయొద్దు.
మరి ఆ పాపం కొడుతుందమ్మా, ఆ పాపం కొడుతుందమ్మా.
ఏ గెలిచలే, నేను వచ్చిన గెలిచలే సార్.
గుర్తు దేని ఉందావా? గుర్తు నీ అవ్వా మనిషిని
అబ్బా ఏమున్నది, మనిషిది ఒకటి ఉండాలి కదా.
ఒకటి ఆపిల్ పట్టుకరా.
మంచిది.
అదే పెట్టాలా?
సేమ్ కదా. ఆ దగ్గులమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటుందమ్మా. మన ప్రచారం కూడా దగ్గులమ్మ దగ్గర అయిపోయి మొదలు పెడుతుంది. తెలిసిందా? మన ముదిరాజుల ఆరాధ్య దైవం
అంతే, తల్లి కాపాడుతుంది. మాట ఇస్తే కదా, ఆమె మాట నాకు నమ్మకం.
తప్పక తల్లి.